బెల్జియంలో చోక్సీ అరెస్టు, హాస్పిటల్లో ఉండగా అదుపులోకి తీసుకున్న పోలీసులు. బ్లడ్ క్యాన్సర్కు ట్రీట్మెంట్ తీసుకున్నట్టు గుర్తింపు. స్విట్జర్లాండ్కు పారిపోయేందుకు ప్లాన్, అరెస్ట్ చేసి జైలుకు తరలింపు. పిఎన్బిని 13,000 కోట్లకు పైగా మోసం చేసిన కేసులో ప్రధాన నిందితుడు. ప్రముఖ వజ్రాల వ్యాపారి పంజాబ్ నేషనల్ బ్యాంకును మోసగించిన కేసులో నిందితుడు మెహుల్ మోక్సీని బెల్జియం పోలీసులు అరెస్ట్ చేశారు. బ్లడ్ క్యాన్సర్తో బాధపడుతున్న చోక్సీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న టైంలోనే శనివారం అదుపులోకి తీసుకొని జైలుకు తరలించారు. ఈ విషయాన్ని అక్కడి న్యాయశాఖ ధృవీకరించింది. అతన్ని ఇండియాకు అప్పగించాలని అభ్యర్థనను పరిశీలిస్తున్నట్టు స్పష్టం చేసింది. మెహుల్ను విచారిస్తున్నామని తెలిపింది. రెసిడెన్సీ కార్డు పొందేందుకు తప్పుడు పత్రాలు సమర్పించాడన్న ఆరోపణలు కూడా ఆయనపై ఉన్నాయని వివరించింది. సిబిఐ, ఈడీ అధికారులు సమర్పించిన పత్రాలు కూడా పరిశీలిస్తున్నట్టు చెప్పింది. న్యాయపరమైన నిబంధనల మేరకు ఇంతకంటే ఎక్కువ సమాచారం తాము వెల్లడించలేమని స్పష్టం చేసింది. కొన్నేళ్లుగా చోక్సీపై సిబిఐ, ఈడీ నిఘా. కొన్నేళ్లుగా మెహుల్ చోక్సీ కదలికలపై మన సిబిఐ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు నిఘా ఉంచారు. బెల్జియంలో ఉన్నట్లు గుర్తించిన అధికారులు అక్కడ ఏజెన్సీలను అలర్ట్ చేశారు. అతడి నేరాలకు సంబంధించిన కీలక పత్రాలు, సమాచారాన్ని అక్కడి దర్యాప్తు బృందాలకు అందజేశారు. బెల్జియం నుంచి స్విట్జర్లాండ్కు పారిపోయేందుకు ప్లాన్ చేస్తున్నట్టు గుర్తించిన అక్కడి పోలీసులు శనివారం అరెస్ట్ చేశారు. కాగా పంజాబ్ నేషనల్ బ్యాంకును దాదాపు 13,000 కోట్లకు పైగా మోసం చేశాడని 2018లో ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు. దీంతో చోక్సీ, అతడి మేనల్లుడు ఈ కేసులో ప్రధాన నిందితులైన నీరవ్ మోదీ దేశం విడిచి పారిపోయారు. చోక్సీ అంటిగ్వాకు పారిపోగా నీరవ్ మోదీ లండన్లో ఆశ్రయం పొందాడు. వీరిద్దరినీ ఇండియాకు రప్పించేందుకు అధికారులు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. కాగా పిఎన్బి స్కామ్లో చోక్సీని పరారీలో ఉన్న ఆర్థిక నేరస్తుడిగా ప్రకటించాలన్న ఈడీ పిటిషన్ బాంబే కోర్టులో 7 ఏళ్లుగా పెండింగ్లో ఉన్నది. చూసిండ్లా, 13,000 కోట్ల రూపాయలు బ్యాంకును ముంచి పరారైనాట చోక్సీ. మనోళ్ళేమో ఈ బ్యాంకుల నుండి తీసుకున్న రైతు రుణాలు కట్టకపోతే ఇంటి గేట్లు కూడా బిక్కపా, తలుపులు కూడా బిక్కపా, ఓడేమో ఎద్దులను కొట్టుకొని పోతాడు, వాడు గొర్రెలను కొట్టుకొని పోతాడు. మనోడేమో మంచిగా 13,000 కోట్లు ముంచనా ముంచిండు, బెల్జియంలో పోయి హ్యాపీగా బతుకుతున్నాడు. ఇక ఈడు ఎక్కడున్నాడు ఎక్కడున్నాడు అని వీళ్ళకు ఎంకలాడడానికి 10 సంవత్సరాలు పట్టింది. ఇక ఈలోపు ఆయన క్యాన్సర్ వచ్చింది. ఇక అప్పుడో ఇప్పుడో పుట్టుకుమంటాడు, మీరు పట్టుకొని కూడా వృధా. ఇక బ్లడ్ క్యాన్సరే వచ్చినాక బతుకుతాడు. ఏం బతికినా ఎంత బతికినా ఇప్పుడు ఆయన ఏం చేస్తాడు, రోగంతో ఉన్నాడు మనిషి అని మానవత దృక్పథంతో ఒక పిటిషన్ ఎత్తారు లాయరు. ఆయన తీవ్రమైన క్యాన్సర్తో బాధపడుతున్నాడు, ఆయన ఇంకా వేధించకండి అంటారు. నిజమే, వేధించద్దు, న్యాయపరంగా తీసుకొచ్చి ఇంట్లో కూర్చోబెట్టుర్రా అంటారు. అయిపోయా.
ఆయన దేవుడు బతికితేనేమో బతుకుతాడు, లేకపోతే పుట్టుక్కుమంటాడు. ఖాతం 13 వేల కోట్లు ఖాతం అయిపోయింది. ఎవరు వీళ్ళు? ఈ బ్యాంకులో దోసేది ఎవరు? నార్తోళ్ళు. ఎవడన్నా సౌతోడు ఉన్నాడా బ్యాంకును దోసినాడు ఒక 1000 కోట్లు ఎవడన్నా? పైగా వీళ్ళంతా ఎవరు? నీరవ్ మోదీ, నరేంద్ర మోదీ, అంత సుటపోలే కదా వీళ్ళు. దేశాన్ని బతికిస్తాను నాను, మీరు బతికిచ్చుడు, దేశాన్ని నాశనం చేస్తాను. వీళ్ళంతా గుజరాత్ వాళ్ళే, మళ్ళా అంత గుజరాత్ దొంగలే. చీ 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 చీ, దేశాన్ని మొత్తం బస్టు పట్టించిండ్రు. అన్ని స్కాములు వీళ్ళే, మత పంచాయతీ వీళ్ళే పెడతాన్లు, స్కాములు వీళ్ళే చేస్తాన్లు, దేశాన్ని ఆగం పట్టించేది వీళ్ళే. మళ్ళీ మేము దేశాన్ని కాపాడుతున్నామని చెప్తారు, దేశాన్ని కాపాడుతున్నామని.